నమస్తే KADAPA VARTHA. రైతు లంచం ఇవ్వలేదన్న కారణంతో ఏడాది పాటు పనులు చేయకుండా వేధించిన ఓ ఇంజనీరింగ్ అధికారి ఎట్టకేలకు అవినీతి నిరోధక శాఖకు చిక్కారు. ఏసీబీ డీఎస్పీ సీతారామారావు తెలిపిన మేరకు గాలివీడు మండలం ఎగువగొట్టివీడు గ్రామం కుమ్మరపల్లికి చెందిన రైతు నాగేశ్వరరావు 2024లో ట్రాన్స్ఫార్మర్ కోసము ఎస్పీడీసీఎల్ శాఖకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన రసీదులు కూడా ఏఈకి చూపించిన మండల ఎస్పీడీసీఎల్ ఏఈ సత్యమూర్తిని ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయాలని కోరుతూ వచ్చారు. తనకు 15,000 ఇస్తేనే ఏర్పాటు చేస్తానని అతను చెప్పారు. ఇంత డబ్బులు ఇవ్వలేనంటూ ఏఈ చుట్టూ సంవత్సరం పొడుగునా తిరుగుతూనే ఉన్నాడు. ఎన్నిసార్లు బతిమిలాడినా ఆ ఏఈ కనకరించలేదు. విసుగు చెందిన నాగేశ్వరరావు కడప ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశాడు. వారి సూచన మేరకు ఏఈ సత్యమూర్తి సోమవారం సాయంత్రం రైతు ఫోన్ చేసి డబ్బులిస్తానని చెప్పారు. దీంతో ఆయన తన కారు డ్రైవర్ శ్రీనివాసులను రాయచోటి పట్టణంలోని శివాలయం కూడలి వద్దకు ఉన్న పెట్రోల్ బంక్ వద్దకు పంపారు. రైతు నుంచి అతను 15,000 రూపాయలు తీసుకుంటుండగా అప్పటికే అక్కడ మాటు వేసి ఉన్న ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. తర్వాత ఏఈని అదుపులోకి తీసుకున్నారు. పట్టణంలోని ఎస్పీఎం కార్యాలయానికి తరలించి రాత్రి పొద్దుపోయే వరకు సోదాలు చేశారు. రైతు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి డ్రైవర్ శ్రీనివాసులు, ఏఈ సత్యమూర్తులను అరెస్ట్ చేసినట్లు ఏసీబీ డీఎస్పీ సీతారామారావు తెలిపారు.
ఈ గాలివీడు ఎలక్ట్రికల్ ఏఈగా సత్యమూర్తి గారి ఆయన కారు డ్రైవర్ అయినటువంటి శ్రీనివాసులు ఆయన తరపున ఫిర్యాదుదారుడైనటువంటి గాలివీడు మండలానికి చెందిన ఫిర్యాదుదారుడైనటువంటి నాగేశ్వర, ఎర్రయ్య గారి నాగేశ్వర అనే రైతు తన పొలంలో ట్రాన్స్ఫార్మర్స్ కొరకు కరెంట్ కనెక్షన్ ఇచ్చి ట్రాన్స్ఫార్మర్స్ను ఏర్పాటు చేయ నిమిత్తము ఆయన పెట్టుకున్న అర్జీ మీద ట్రాన్స్ఫార్మర్ను ట్రాన్స్ఫర్ చేసి ఎస్టాబ్లిష్ చేసి కరెంటు కనెక్షన్ ఇచ్చి ఆయనకు ఆ ఏర్పాటు చేయడానికి కోసము ఆయన తమ్మునికి సంబంధించిన పొలాలకు 15,000 లంచం డిమాండ్ చేసి ఆయన తన కారు డ్రైవర్ అయినటువంటి శ్రీనివాసుల ద్వారా లంచం తీసుకుంటూ ఉండగా మొదట శ్రీనివాసులను అరెస్ట్ చేయడం జరిగింది. శ్రీనివాసుల దగ్గర 15,000 రూపాయలు లంచం ఆయన ప్యాంట్ జోబులో నుంచి రికవర్ చేయడం జరిగింది. తర్వాత ఏఈ గారిని కూడా ఆయన ఆఫీస్ అయినటువంటి గాలివీడు రోడ్లో ఉన్నటువంటి ఎస్పిఎం ఆఫీస్ నందు ఆయన ఏఈ గారిని కూడా.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.